Sarvepalli Radhakrishnan గురించి ఈ విషయాలు మీకు తెలుసా? గురువులకే గురువు డాక్టర్ సర్వేపల్లి. ఉపాధ్యాయ వృత్తికే ఆదర్శంగా నిలిచిన ఆచార్యులు మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన తెలుగువారు కావడం మనందరికీ గర్వకారణం. ఆయన పుట్టినరోజైన సెప్టెంబర్ 5న ఏటా జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 4 దశాబ్దాల పాటు ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి విద్యార్థుల మధ్యనే గడిపారు. ఎదుటివారికి బోధించడం వల్ల తన విజ్ఞానం గురించి వృద్ధి చెందుతుందని మనసా వాచా కర్మన నమ్మి ఆచరించిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి. కష్టమైన అంశాన్ని కూడా విద్యార్థులకు సులభంగా అర్థమయ్యేలాగా బోధించేవారు ఆయన. ఉపాధ్యాయుడి బాధ్యత ఎప్పుడు గురుతరమైనదే. అలాంటి బోధనా వృత్తికి తలమానికంగా నిలిచిన సర్వేపల్లి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ 1988 సెప్టెంబర్ 5న మద్రాసుకు 64 కిలోమీటర్ల దూరంలోని తిరుత్తనిలో జన్మించారు. ఇది తిరుపతి సమీపంలో ఉంది. ఆయన తల్లిదండ్రులు సర్వేపల్లి వీరస్వామి, సీతమ్మ. వీరస్వామి నాటి జమీందారి వద్ద తహసీల్దార్గా పనిచేసేవారు. వీరి మాతృభాష తెలుగు. సర్వేపల్లి బాల్యం, పాఠశాల విద్యాభ్యాసం తిరుత్తనిలో, తిరుపతిలోనే గడిచింది. ప్రాథమిక విద్యను తిరుత్తనిలో పూర్తి చేసిన రాధాకృష్ణన్ తిరుపతి, నెల్లూరులో తదనంతరం విద్యాభ్యాసం సాగించారు. మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్ నుండి ఎంఏ పట్టా పొందారు. 1906లో తన 16వ ఏట సర్వేపల్లి రాధాకృష్ణన్కు శివకామేశ్వరితో వివాహం జరిగింది. వీరికి 5 కుమార్తెలు, ఒక కుమారుడు. ఆయన సతీమణి 1956లోనే 51వ ఏట మరణించారు. రాధాకృష్ణన్ బాల్యం నుంచి అసాధారణమైన తెలివితేటలు కనబరిచేవారు. ఆయన తెలివితేటలకు ఉపాధ్యాయులే ముగ్ధులయ్యేవారు. విద్యార్థికి ఉపాధ్యాయుడికి మధ్య సంబంధం ఎలా ఉండాలో విడమరచి చెప్పారు ఆచార్య రాధాకృష్ణన్ గారు. అధ్యాపకుడిగా, వైస్ ఛాన్సలర్గా, దౌత్యవేత్తగా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా ఆయన సేవలు నిరుపమానం, అనితర సాధ్యం. ఆయన అధిరోహించిన శిఖరాలు ఆయన జీవితంలోని అసాధారణ కోణాలను మనకు వెల్లడి చేస్తాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.